హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చాలా నాలుగు చికన్ కరి ఆ రీతి మంతా తీసుకుడుతాయి ఒరు స్పూన్ అు ఎన్నీ ఎన్నె బిస్ అది మేలు బాక్తాది ఒం గడ్డగడ్డ బిందు సుబిట్తని ఒం ఉళ్గడ్డీ సన్న ఎబిట్ీ యాదూ మసాలా రుక్తాయి సూపర స్వల్ప ఒంబరవరికి ఫ్రై ఆగ్ ఇవగా ఒన్ టమాటో ఆతాయిదా గుడ్ సైజ్ ఒన్ టమాటో ఇది సాఫ్ట్ అదివరికి ఫ్రై మాట్టు చాలా సబ్స్క్రైబ్ ప్లీజ్ సపోర్ట్ మిడోనో కొవర్గు నోగి అలా టేస్ట్ ఆకే ఒన్ స్పూనస్ట్ ఎల్ చికెన్ హాతాయి చికెన్ దొడ్డు బయలు స్వల్ప బేగన కురి తుమ్మంటే తున్నా టేస్ట్ ఎలా మసాలా వన్ పరితి ఎలా మిక్స్ మేడం చికన చికన్ హామీ చూచి సాప్తాయి ಸ್ನ್ಯಾಕ್ಸ್ ಆಗಿದೆ ನೋಡ್ಬೋದು ಆಗಿ ಸ್ನ್ಯಾಕ್ಸ್ ಆಗಿದೆ ಅಂತ ಎಲ್ಲ ಒಂಟ್ ಆ ರೀತಿ ಹೀಗೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಬೇಕು ಇವಾಗ ಹೆಚ್ಚಿಗೆ ತಪ್ಪಷ್ಟು ಉಪ್ಪು ಹಾಕ್ತಿದ್ದೀನಿ ಸ್ವಲ್ಪ ಅರಿಶಿನ అర్ధ స్పూనస్ట్ ఎరడమే మిక్స్ మైలు అర్శిణ ఉప్పు హాక్రిందేస్టూ సఖత ఇప్పుడు తనకి బరు హీ అర్శిణ ఉప్పు పైలు ఖరా

કરીયા કરી એનું મિક્સ મગાણ કરી કરી સોપર આ ગિરતે ઓમેરી કે ફાઈરી પેલરું અનકોર મિક્સ મગાણ મ સોળવાંગા ટેક ટી યુઝ મતો આ રાખન્યા થ చంద అయితే రుచిగి చికను హాగ్ మొత్త స్పూన్ హక్కి ఒట్టలు ఐదవర స్పూన్ ఖారం అర్ధ గ్లాస్ అు రాత్రి కడిందే నీరు స్వల్పడు దొడి బాత్ర చదువు చికన్ బియ్యం ಸ್ವಲ್ಪ ನೀರ ಹಾಕ್ತ ಇದ್ದೀನಿ ನಾನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಚಿಕನ್ ಕರಿ ಅಂಗಾಗಿ ಇವರು ನೋ ಫ್ರೈಯರ್ ಅಂತ ರಾಕೋತೀನಿ ಸೊ 요거 ಕೊತ್ತಂಬರಿ ಆಡ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಆನ್ ಸ್ವಲ್ಪ ಮಿಕ್ಸ್ ಮಾಡೋಣ ಸೈಡ್ ಈ ಥರ ತಿರಿತಾ ಇರ್ಬೇಕು ಮಿಕ್ಸ್ ಮಾಡ್ತಾ ತಳೆ ಇರೋದ್ರಿಂದ ಹಂಗಾಗಿ ಹಂಗೆ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ತಾ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ತುಂಬ ಟೇಸ್ಟಾಗಿರುತ್ತೆ ಈ ರೀತಿಯನ್ನು ಮಾಡಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ನಮ್ಮ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ನೀರೆಲ್ಲ ಬರ್ತಿದೆ ಸೂಪರ್ ದೋಸೆ ಎಲ್ಲ ಸ್ಟೋ ಸೂಪರ್ ಕಾಂಬಿನೇಷನ್ ಅಂತ ಹೇಳ್ಬೋದು ಇದು ನಮ್ಮ ತಂದಿಗೆ ಗುಲ್ಬರ್ಗ ఓట్ల కి టిఫిన్ బాక్స్ కట్తాయి మళ్ళీ నోడ్బోదు ఎస్ అంత చికెన్ కరి రెడీ అయితే ఇవ్వ టిఫిన హాకీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియో నోడితే